సో అందరికీ నమస్కారం అండి. So India post office recruitment 2025 so notification అయితే జనవరి 2 నాటికి వేయబోతున్నారు. సో ఈ యొక్క సంవత్సరంలో సో ఈ యొక్క నోటిఫికేషన్లో హ్యూజ్ వ్యాకెన్సీ రిలీజ్ చేయబోతున్నారండి. ఎందుకంటే ఈ వ్యాకెన్సీ ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. 40,000 వ్యాకెన్సీస్ అనేది ఇవ్వబోతున్నారు. సో సెంట్రల్ వైడ్గా. సో గెట్ రెడీ అండి. సో ఎవరైతే 10th class and intermediate and also degree వాళ్ళు కూడా, సో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ పర్సంటేజ్ ఉందో వాళ్ళు దీనికి ఈ యొక్క పోస్టులు అప్లై చేసుకోవచ్చు. సో తక్కువ ఏజ్లోనే మీకు జాబ్ రావడానికి 99% అవకాశం ఉందండి. సో ఈ యొక్క ఇండియా పోస్ట్ డిపార్ట్మెంట్లో. సో ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి education and salary, age relaxation, so వాటి గురించి డిస్కస్ చేద్దాం. సో దానికి ముందుగా ఒకసారి లైక్ చేసి షేర్ చేసి, సో దానివల్ల మరింత మందికి రీచ్ అవుతుంది. సో దీంట్లో ముఖ్యంగా మూడు రకాల పోస్టులు ఉంటుందండి. So BPM, so branch post master and ABPM, assistant branch post master and Grameena Dak Sevak, ఈ మూడు పోస్టులను రిలీజ్ చేయబోతున్నారు. సో వీటి యొక్క విధి విధానాలు మీకు ఆల్రెడీ తెలుసండి వీటికి. సో నెక్స్ట్ సో వీటికి శాలరీ చూద్దాము. సో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ శాలరీ అనేది so starting salary 12,000 rupees and maximum salary వచ్చి 29,380 రూపీస్ ఉంటుందండి. And so next one is assistant branch post master and Dak సేవక్కి, so ఇద్దరికి ఒకే రకమైన శాలరీ అండి. 10,000 నుండి minimum 10,000 and maximum 24,470 rupees ఇవ్వడం జరుగుతుంది. So next eligible criteria for the all the posters ఎలా ఉంటుందంటే ఈ యొక్క ఏజ్ లిమిట్ వచ్చేసరికి మినిమం ఏజ్ అనేది 18 years and maximum age అనేది 40 ఇయర్స్. సో ఏ పోస్ట్కైనా కూడా ఇక్కడ ఇచ్చిన మూడు రకాల పోస్టులకి మినిమం 18 ఇయర్స్ నుండి 40 ఇయర్స్ వరకు ఉండి, అట్ the same time వీటికి ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లై అవుతుందండి. సో ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉంటారో వాళ్ళకి 5 ఇయర్స్ అంటే సో 40 plus 5 years. అదేవిధంగా సో OBC plus 3 years 43 years వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రిలాక్సేషన్ లేదండి వాళ్ళకి. And so person with disability క్యాండిడేట్కి వచ్చి 10 years, so 40 plus 10 years 50 years ఉన్న కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఓబీసీలో వికలాంగులు ఉన్న వాళ్ళకి 13 ఇయర్స్ అంటే 40 plus 13 years. And SC ST వాళ్ళకి, సో ఎస్సీ ఎస్టీ వికలాంగులు ఉంటారు కాబట్టి ఎస్సీ ఎస్టీ ప్లస్ అంటే I mean 40 plus 15 years, so 55 years ఉన్నా కూడా ఈ యొక్క ఇండియా పోస్ట్ ఆఫీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ వారికి అవకాశం ఇవ్వడం జరిగిందండి. సో వీటి యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాము. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఈ యొక్క మూడు రకాల పోస్టులకి సో 10th class ఇవ్వడం జరిగింది. సో ఎస్ఎస్సి అండి. సో ఎస్ఎస్సి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చూద్దాము ఈసారి అయినా ఈ నోటిఫికేషన్ మారుస్తారని చూద్దాము. ఎందుకంటే బీపీఎం వాళ్ళకి కనీసం ఇంటర్మీడియట్ ఇస్తే కొంతవరకు కాంపిటీషన్ తగ్గుతుంది. ఎందుకంటే అప్పుడు మూడు రకాల పోస్టులకి 10th class అంటే చాలామంది కాంపిటీషన్కి వస్తారు కాబట్టి సో ఇంటర్మీడియట్ వేయాలి. సో ఇంటర్మీడియట్ వేస్తే వాళ్ళకి కొంతవరకు జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పర్సంటేజ్ ప్రకారం మెరిట్ ప్రకారం తీస్తారు కాబట్టి వాళ్ళకి వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. సో వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుంది చూద్దాము.
సో అదేవిధంగా ఎక్స్ట్రా యొక్క క్వాలిఫికేషన్ ఏముండాలంటే ఈ యొక్క పర్సన్స్కి ఎవరైతే ఈ యొక్క అప్లై చేస్తున్నారో వాళ్ళకి సో కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి అండ్ సైకిలింగ్ అండ్ లోకల్ క్యాండిడేటే ఉండాలండి. సో ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ అంటే ఇక్కడ ఏమంటే బేసిక్స్ ఎక్సెల్లో ప్లస్ ఎంఎస్ వర్డ్లో బేసిక్స్ ఉన్నా కూడా చాలండి వాడికి. సో వాళ్ళు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. Thank you అండి.